హలో అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? Welcome back to our channel. ఈరోజు వీడియోలో చాలా సింపుల్గా అయిపోయి వినాయక చవితికి నైవేద్యాలని చూపించబోతున్నాను. ఒకే పిండితో ఐదు రకాల నైవేద్యాలు అయితే చాలా సింపుల్గా చేసి వినాయక చవితి రోజు అయితే పెట్టేసేయచ్చు. ఉండ్రాల పాయసం అలాగే ఆవిరి కుడుముల రెసిపీని అయితే మీతో ఈరోజు షేర్ చేసుకోబోతున్నాను. ఇంకెందుకు మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ అండి, ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం. మన ఛానల్లో అయితే చాలా రెసిపీస్ ఉన్నాయి, చాలా సింపుల్ అండ్ క్విక్గా చేసుకునే రెసిపీస్. ఒకసారి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే చెక్అవుట్ చేసేయండి. వినాయకుడికి ఇష్టమైన ఉండ్రాల పాయసం అలాగే ఆవిరి కుడుముల ప్రిపరేషన్ అయితే చూసేద్దాం. ఈ వినాయక చవితికి మీరు తప్పకుండా ఈ రెసిపీస్ అనేది ట్రై చేయండి. మీకు ఎలా వచ్చాయో మీ ఫీడ్బ్యాక్ అనేది నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్లో షేర్ చేయడం మర్చిపో. రెసిపీ స్టార్ట్ చేసేద్దాం. ఏదైనా లోతుగా ఉండే ఒక గిన్నెని తీసేసుకోండి. ఏదైనా ఓకే, మీ ఇంట్లో ఏదైనా అవైలబుల్గా ఉంటే అది తీసేసుకొని అందులోకి టూ టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని యాడ్ చేసేసుకోవాలి. సన్నగా తరిగి పెట్టుకున్న కొబ్బరి ముక్కలు, కాజు అలాగే కిస్మిస్ వేసుకున్నాను. మీ ఇష్టం ఏవైనా వేసేసుకోవచ్చు. వాటిని దోరగా వేపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసి మొత్తం కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకొని నెయ్యితో సహా తీసేసేయండి. మళ్ళీ అదే గిన్నెని పెట్టేసుకొని టూ రెండు కప్పుల వరకు అయితే వాటర్ని యాడ్ చేసేసుకోండి. మనకి కొలతలు అనేవి పక్కా ఉండాలి, ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. వాటర్ వేసేసాక కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేసేసుకోవాలి. మీరు రుచికి తగ్గట్టుగా అయితే వేసేసుకోండి. నేను కొంచెం ఒక చిటికెడు జస్ట్ ఉంటే సరిపోతుందని వేసేసుకున్నాను. ఎక్కువ స్వీట్ తినే వాళ్ళైతే ఇప్పుడే ఒక టూ టేబుల్ స్పూన్ వరకు అయితే జాగ్రీ పౌడర్ని యాడ్ చేసేసుకోండి. నేనైతే ఇక్కడ యాడ్ చేయట్లేదు. మైల్డ్ స్వీట్నెస్గా ఉంటేనే కొంచెం ఎక్కువ తినడానికి ఇష్టపడతారు కదా, సో అలా అనేసి అయితే నేను ఇక్కడ ఏమి కూడా యాడ్ చేయట్లేదు. ఇష్టం ఉన్న వాళ్ళైతే టూ టేబుల్ స్పూన్ వరకు జాగ్రీ పౌడర్ని యాడ్ చేసుకోండి. ఇంకా బాగా వాటర్ బాయిల్ అయ్యాక మనము ఏ కప్పుతో అయితే వాటర్ ఎన్ని వేసుకున్నామో అన్ని కప్పుల బియ్యం పిండి అయితే తీసేసుకోవాలి. మొత్తం కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మొత్తం కూడా ఒకసారి కలిపేసట్టు కలిపేస్తే మనకి సరిపోతుంది. బియ్యం పిండి అనేది బాగా మిక్స్ అయిపోతుంది. మెజర్మెంట్ అనేది బాగా పక్కా గుర్తుపెట్టుకోవాలి. ఎన్ని కప్పులు వాటర్ తీసుకున్నారో అన్ని కప్పులు పిండిని అనేది కొలిచి పెట్టేసుకోండి ముందుగానే. ఇక్కడ నేను పొడి బియ్యం పిండిని యూస్ చేస్తున్నాను. సో మీరు తడి బియ్యం పిండిని యూస్ చేసుకున్నట్లయితే ఒక పావు కప్పు వరకు అయితే వాటర్ని తగ్గించేసి వేసేసుకొని మనకి కరెక్ట్గా అనేది కన్సిస్టెన్సీ అనేది రెడీ అయిపోతుంది. చూసారు కదా, మనకి ఇలా అయితే ముద్దలా రెడీ అవుతుంది. దీన్ని ఇప్పుడు మనకి ఎంత వీలైతే అంత పట్టుకునేంత చల్లారితే సరిపోతుంది. దీన్ని మొత్తాన్ని ఒక ప్లేట్లో తీసుకొని కొంచెం కొంచెంగా చేతికి వాటర్ అప్లై చేసుకుంటూ ఒక ముద్దలా అయితే రెడీ చేసేసుకోవాలి. దీన్ని ఎప్పుడు చల్లారుతుంది, సైడ్కి పెట్టేసేయండి. ఇప్పుడు మనం ఆవిరి కుడుములు చేసేసుకోవడానికి లోపల స్టఫింగ్ అనేది కొబ్బరితో చేసి చూపిస్తున్నాను.
ఒక కొబ్బరికాయని నైటే కొబ్బరికాయని కొట్టేసి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే మనకి కొబ్బరి చెప్పు అనేది ఈజీగా రిమూవ్ అయిపోతుంది. నేను ఇక్కడ ఆ ముక్క తీసుకున్నాను. దీన్ని నీట్గా వాష్ చేసేసి చిన్న చిన్న పీసెస్గా అయితే కట్ చేసేసుకోవాలి. చూసారు కదా, వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా పొడవుగా ఉండాలి, చాలా సన్నంగా, ఎంత వీలైతే అంత సన్నంగా కట్ చేసేసుకొని ఒక మిక్సీ జార్లోకి వేసేసుకోండి. ఈ మిక్సీ జార్ మనం మిక్సీ అనేది పల్స్ ఇస్తూ పట్టుకుంటే మనకి కొబ్బరి కూర అనేది రెడీ అయిపోతుంది. ఆపుతూ బ్లెండ్ చేయాలి, ఒకటే స్పీడ్లో అయితే కంటిన్యూ చేయొద్దు. పల్స్ ఇస్తూ మనం ఈ కొబ్బరికాయలు అనేది బ్లెండ్ చేసుకుంటే మనకి కొబ్బరి కూర అనేది రెడీ అయిపోతుంది. ఒక కప్పు వరకు అయితే కొబ్బరి కూర అయ్యింది. దాంట్లోకి ఇప్పుడు హాఫ్ కప్ వరకు బెల్లాన్ని అయితే యాడ్ చేసుకుంటున్నాను. మనం బెల్లం వేసుకున్నాక వాటర్ ఏమి వేయాల్సిన అవసరం లేదు. మనం గరిటెతో అలా కలుపుతూ ఉంటే మనకి కొబ్బరిలో ఉండే వాటరు ఆయిల్ రిలీజ్ అయ్యి మనకి అదే సరిపోతుంది బెల్లం కరగడానికి. అలా కలుపుతూ ఉంటే మనకి బెల్లం అనేది కరుగుతూ ఉంటుంది. ఈ ప్రాసెస్ మొత్తం మీడియం ఫ్లేమ్లో చేసుకోండి. హై ఫ్లేమ్లో చేస్తే మనకి చేదు వచ్చేస్తుంది, అలాగే మాడిపోయి అంత టేస్ట్ ఏం బాగోదు. సో మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దగ్గరుండి కలుపుకుంటే మనకి బెల్లం అనేది కరిగి ఒక పాకంలా రెడీ. కొబ్బరి ఉండలు కూడా సేమ్ ప్రాసెస్లో చేసేసుకోవచ్చు. చూసారు కదా, మనకి అలా కలుపుతూ ఉంటే దగ్గర పడిపోతుంది. మనకి ఆయిల్ కొంచెం కొంచెం రిలీజ్ అవుతుంది కదా, అందులో కొబ్బరి తురుములో ఉండే ఆయిల్ రిలీజ్ అయ్యి మనకి బెల్లం బాగా కరిగిపోతుంది. నేను వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా మనకి ఇలా ఉండ కడితే సరిపోతుంది. మనకి కరెక్ట్గా కూర అనేది రెడీ అయిపోయినట్లే. దీన్ని ఇప్పుడు ఆపేసి స్టవ్ ఆఫ్ చేసేద్దాం. చూసారు కదా, మనం ఇలా మ్యాష్ చేస్తుంటే మనకి గరిటకి అంటేయాలి, ప్యాన్ నుండి రిమూవ్ అయిపోవాలి కంప్లీట్గా. అప్పుడే మనకి కొబ్బరి ఉండలు అనేవి సరిగ్గా అవుతాయి. దీన్ని ఇప్పుడు మనం పూర్తిగా చల్లారిపోయాక ఇప్పుడు ఆవిరి కుడుముల్ని ప్రిపేర్ చేసేసుకుందాం. ముందుగా ఉండ్రాల పాయసం కోసం అయితే ఉండ్రాలు చుట్టేసుకుందాం. ఈ లోపల మనకి లోపల స్టఫింగ్ అనేది చల్లబడుతుంది. ఎన్ని ఉండ్రాలు అయితే అనుకుంటున్నారో అన్నీ కూడా చిన్న చిన్నగా చుట్టేసుకోండి. మీకు ఏ సైజు ఇష్టమైతే ఆ సైజులో చుట్టేసుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. ఉండ్రాలు అయితే చుట్టేసాను. ఇప్పుడు మనకి ఇది కూడా లోపల స్టఫింగ్ కూడా చల్లగా అయిపోతుంది. ఒక పెద్ద సైజు బాల్ తీసేసుకొని నేను వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఒక కుడకలా చేసేసుకోవాలి.
మనకు పూర్తిగా చల్లారిపోయాక కొబ్బరి ఉండ అనేది చూసారు కదా ఎంత గట్టిపడిందో, ఇలా అయితే అయిపోతుంది. సో మనం లోపల కొబ్బరి ఉండ స్టఫింగ్ పెట్టేసుకొని మొత్తం కూడా నేను వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఒక బాల్లా చేసేసుకోండి. ఇది ఒక షేప్ అనమాట. ఇవన్నీ కావలిస్తే అన్నీ చేసేసుకొని సైడ్కి తీసేసుకోండి. ఇంకొక ఉండ తీసేసుకొని ఇప్పుడు మోదకులు ప్రిపేర్ చేసేసుకుందాం. మోదకులు మౌలు లేకపోయినా సరే ఇలా సింపుల్గా చేసేసేయండి. సేమ్ ప్రాసెస్, ఒక ఉండ తీసేసుకొని కుడకలా చుట్టేసుకొని లోపల కొబ్బరి స్టఫింగ్ పెట్టేసి మనం దాన్ని బాల్లా చేసేసుకున్నాం కదా, దీన్ని లోపల కదలకుండా పైకి చిన్న కాడలా తీసేసుకొని నీట్గా అద్దేసుకోవాలి. చూసారు కదా మనకి ఎంతో సింపుల్గా మోదక కూడా రెడీ అయిపోయింది. ఈ మోదకులు ఇంకొంచెం డెకరేషన్ కోసం అయితే ఇక్కడ నేను ఒక స్పూన్ తీసేసుకొని వాటర్లో డిప్ చేసుకుంటా చుట్టూ అయితే ఘాట్లు పెట్టేసుకుంటున్నాను. డైరెక్ట్ ఇలా పెట్టేసేవచ్చు. ఇంకొంచెం మోదకులు మౌళ్ళతో చేస్తాం కదా, అలా రావాలని చెప్పి నేను ఇక్కడైతే వాటర్లో స్పూన్ని డిప్ చేస్తూ ఇలా ఘాట్లు అయితే పెట్టేసుకున్నాను. ఘాట్లు పెట్టేసుకున్నాక జస్ట్ మనం కిందకి ప్రెస్ చేస్తే మనకి రౌండ్లా అయితే వస్తుంది. మోదకులు కూడా మనకి రెడీ అయిపోయి ఇప్పుడు టూ అయ్యాయి కదా. మోదకులు కూడా ఎన్ని అనుకుంటున్నారో అన్నీ ప్రిపేర్ చేసేసుకొని సైడ్కి తీసేసుకోండి. మనకి ఇప్పుడు రెండు రకాలైతే రెడీ అయిపోయాయి కదా. ఇప్పుడు మూడోది అనేసి చూపిస్తున్నాను. నేను కూడా ఒక రౌండ్ బాల్ తీసుకొని ఒక రౌండ్ సర్కిల్లా అయితే అద్దేసుకోవాలి. అద్దేసుకున్నాక మనం స్టఫింగ్ తీసేసుకొని నేను వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా స్ట్రైట్గా పెట్టుకోవాలి. ఒక సైడ్కి ఫోల్డ్ చేసేసుకొని మొత్తం కూడా చివర్లంచట ఏది కూడా స్టఫింగ్ బయటికి రాకుండా మూసేసేయాలి. మనకి ఏమైనా చేతులకి పిండి అడ్డుతున్నట్లయితే కొంచెం వాటర్ చేతికి అప్లై చేసేసుకొని వేళ్ళు మధ్యలో లైట్గా ప్రెస్ చేస్తే మనకి ఈ షేప్ అనేది వచ్చేస్తుంది. చూసారు కదా, ఇవి కూడా ఎన్ని అనుకుంటున్నారో అన్నీ ప్రిపేర్ చేసేసుకొని తీసేసుకోండి. ఇప్పుడు ఫైనల్గా ఫోర్త్ది కజ్జికాయలు షేప్ అయితే ఇప్పుడు చేసేసుకుందాం. దీన్ని కూడా ఒక చ రౌండ్ సర్కిల్ అత్తేసుకొని స్టఫింగ్ అనేది మనం వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా పెట్టేసుకోవాలి. స్ట్రైట్గా పెట్టేసుకోవాలి, లేదంటే కజ్జికాయలు ఫోల్డింగ్ అనేది సరిగ్గా రాదు. ఒక సైడ్కి మలిచేసి అంచులంబట మొత్తం కూడా నీట్గా అద్దేసేయాలి. ఎక్కడైనా క్రాక్స్ ఉంటే కొంచెం కొంచెం వాటర్ తీసుకుంటా ఆ క్రాక్స్ అనేవి కవర్ చేసేస్తే సరిపోతుంది. మనకి కజ్జికాయలు కూడా రెడీ అయిపోయి వీటిని కూడా ఎన్ని అనుకుంటున్నారో అన్నీ ప్రిపేర్ చేసేసుకొని తీసేసుకోండి. మీరు ఈ ఓన్లీ వీటిని నైవేద్యంగా పెడితే ఇంకొకటి రౌండ్ సర్కిల్లో చేసేసేయండి. ఫైవ్ అయితే మనకి ప్రసాదాలు రెడీ అయిపోతాయి. ఇప్పుడు మనం ఉండ్రాలు చుట్టేసుకున్నాం కదా, ఒక నిమ్మకాయ సైజ్ అంతా పిండిని కూడా తీసేసుకొని వాటర్లో అయితే కలిపేసి సైడ్కి పెట్టేసుకోండి. ఇప్పుడు ముందుగా మనమైతే ఉండ్రాలని చేసేద్దాం. మళ్ళీ అదే గిన్నెని పెట్టేసుకొని ఒక కప్పు వరకు అయితే బెల్లాన్ని యాడ్ చేసేసుకున్నాను. కొంచెం మైల్డ్ స్వీట్నెస్గా ఉండడానికి ఇంకొంచెం ముప్పా కప్ వరకు అయితే తీసేసుకున్నాను. ఫుల్ స్వీట్నెస్ తినే వాళ్ళైతే ఒక కప్ వరకు యాడ్ చేసేసుకోండి. అందులోకి అదే కప్తో వాటర్ వేసేసుకొని బెల్లం మొత్తాన్ని నీట్గా కరగనివ్వాలి. మొత్తం కూడా కరిగిపోవాలి. ఇలా పొంగులా వచ్చేటప్పుడు మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఉండ్రాలను అయితే వేసేసేయాలి. ఉండ్రాలు వేసేసాక మనము అసలు గరిట అయితే పెట్టేసి పెట్టకూడదు, మనకు ఉండ్రాలు అనేది క్రాక్స్ వచ్చేస్తాయి. సో ఉండ్రాలు వేసేసాక మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఒక ఫైవ్ మినిట్స్ అలా కుక్ అవనిస్తే సరిపోతాయి. మనం ముందుగా కలిపి పెట్టుకున్న పిండి ఉంది కదా, ఆ పిండిని అయితే వేసేసేయాలి. వేసేసాక ఒకసారి మొత్తం కూడా మిక్స్ చేసేసుకోండి. వీటిని ఒక ఫైవ్ మినిట్స్ సెవెన్ మినిట్స్ ఇలా ఉడకనిస్తే మనకి దగ్గర పడిపోతాయి. ఆ టైంలో ఒక టేబుల్ స్పూన్ వరకు ఇలాచి ఫ్లేవర్ కోసం, అలాగే ముందుగా dry fruit dry fruits fry చేసుకున్నాం కదా, వాటిని కూడా నెయ్యితో సహా వేసేసేయండి. ఒకసారి మొత్తం కూడా కలిపేసి స్టవ్ ఆఫ్ చేసేసేయండి. చూసారు కదా, మనకి ఉండ్రాలు అనేది ఎంతో చక్కగా వచ్చి ఇలానే మనం డైరెక్ట్గా నైవేద్యం పెట్టేసి సర్వ్ చేసుకోవచ్చు. ఇలాగైతే మనకి ఒక వన్ ఆర్ టూ డేస్ వరకు అయితే ఫ్రెష్గా ఉంటాయి. పాలు యాడ్ చేయకుండానే ఉంచుకుంటే టూ డేస్ వరకు ఉంటాయి. పాలు యాడ్ చేసుకుంటే ఆ రోజుకే కంప్లీట్ అయిపోవాలి. సో పాలు కూడా యాడ్ చేసేసుకున్నాను నేను ఒక కప్పు వరకు. మనకి పాలు అనేది కంప్లీట్గా చల్లగా ఉంటేనే మనకి పాయసం అనేది విరగదు. పాలు కూడా వేడిగా ఉంటే పాయసం విరిగిపోతుంది. కంప్లీట్గా ఏదో ఒకటి చల్లగా ఉండాలి, పాయసం అయినా చల్లగా ఉండాలి, పాల పాలైనా చల్లగా ఉండాలి. సో ఇక్కడ నేను పాలు చల్లటి వేసుకున్నాను. మనకు ఉండ్రాల పాయసం అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు కుడుములు అనేది ఆవిరి పట్టేసుకోవడానికి ఇడ్లీ ప్లేట్లని ఆయిల్ గ్రీస్ చేసేసుకొని అందులోకి సర్వ్ చేసేసుకొని, ఇడ్లీకి మనం ఎలా అయితే బాయిల్ చేస్తామో సేమ్ ప్రాసెస్ వాటర్ వేసేసుకొని మనం వీటిని దించేసేయాలి. ఒక ఫైవ్ టు సెవెన్ మినిట్స్ అయితే కుక్ అయితే సరిపోతాయి. నేను ఫైవ్ మినిట్స్ తర్వాత తీసి చూపిస్తున్నాను. ఇలా చేతులకి అద్దుకోపోతే సరిపోతాయి, మనకి మంచిగా కుక్ అయినట్లే. చూసారు కదా, ఆవిరి కుడుములు కూడా చాలా సింపుల్ అండ్ క్విక్గా చేసేసాము. చాలా ఫాస్ట్గా చాలా త్వరగా అయితే అయిపోతాయి. ఒకసారి ఈ వినాయక చవితికి నైవేద్యాలు అనేది ఇలా ప్రిపేర్ చేసి, ఇలాగే బెల్లం కుడుములు కూడా చాలా సింపుల్గా చేసుకోవచ్చు. మన ఛానల్ అయితే ఇంతకుముందే పోస్ట్ చేశాను, ఒకసారి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే చెక్అవుట్ చేసేయండి. ఇవి లోపల స్టఫింగ్, అవి ఓన్లీ బెల్లంతో మాత్రమే చేస్తాము. చాలా బాగుంటాయి రెండు కూడా టేస్టు.
ఒకసారి ఏ రెసిపీ నచ్చితే ఆ రెసిపీ ట్రై చేసి మీరు కూడా ఈ వినాయక చవితికి నైవేద్యంగా ఈ వంటకాలు అనేది చేసి పెట్టేసేయచ్చు. వినాయకుడికి ఇష్టమైన ఉండ్రాళ్ళ పాయసం కూడా మనకు రెడీ అయిపోయింది. ఇలాంటి మరెన్నో సింపుల్ అండ్ క్విక్ రెసిపీస్ కోసం మన ఛానల్ అయితే ఫాలో చేయండి. Thanks for watching.